ఈరోజు 1వ తేదీ. మామూలుగా అయితే అవ్వాతాతల ఇళ్ళ దగ్గరకు వాలంటీర్లు నవ్వుతూ వచ్చి ఆ మిషన్లో ఒక వేలిముద్ర వేయించుకొని చేతిలో పెన్షన్ పెట్టి వెళ్ళాల్సిన రోజు. కానీ Chandrababu నాయుడు గారి టీం వాళ్ళు న్యాయస్థానాల్లో కేసులేసి వీలు కాలేదని చెప్పి ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదులు చేసి ఆ వాలంటీర్లు ఇళ్ళ దగ్గరికి వెళ్ళి పెన్షన్ అందించకుండా వాళ్ళని కక్ష కట్టి వేధించాలి అని చెప్పి ఆ నిర్ణయం తీసుకొని ఈసీతో ఆ నిర్ణయాన్ని ఇప్పించి ఎండకు గాలికి ఇక అసలు ఇక 3వ తేదీ నుంచి పాపం వాళ్ళ కష్టాలు ఏ స్థాయిలో ఉంటాయో మనమైతే చెప్పక్కర్లేదు. డెఫినెట్లీ ఒకవైపు అలా ఉంటే మరొక వైపు ఎలక్షన్ కమిషన్ ఈరోజు మరో కీలకమైన నిర్ణయం తీసుకుంది. రేషన్ ఇంటి దగ్గరకు వచ్చి అందించే వాళ్ళు కదా, ఇప్పుడు అట్లా కూడా అందించొద్దు, మీరే పోండి ఇంకా రేషన్ దగ్గరికి, ప్రభుత్వం ఏం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తుందో చేసుకోవాలి. ఇక Chandrababu నాయుడు గారు పింఛన్ ఇళ్ళకి వెళ్ళి అందించకుండా ఈ వ్యవస్థలకు కంప్లైంట్ చేయించి తీసుకున్న ఆ నిర్ణయమే గుదిబండ నెత్తి మీద పిడుగు లాంటిది. ఇప్పుడు మళ్ళీ రేషన్ కూడా ఇళ్ళ దగ్గరకు వెళ్ళి అందించకండి అని చెప్పి ఈ తీసుకున్న నిర్ణయం నెత్తిన మళ్ళీ పిడిగేసుకున్నట్లే. ఎండకు వెళ్ళాలి, ప్రతి నెల ఇంటి దగ్గర పింఛన్ తీసుకునే వాళ్ళు, ప్రతి దగ్గర ఇంటి దగ్గర ప్రతి నెల ఇంటి దగ్గర రేషన్ తీసుకునే వాళ్ళు ఏ విధంగా ఉంటుంది? ఎండకు పోయేటప్పుడు తిట్టుకుంటారు, నెత్తి మీద మూట పెట్టుకొని నడుచుకొని వచ్చేటప్పుడు తిట్టుకుంటారు. ఇప్పుడు పింఛన్ కోసము సచివాలయం దగ్గరికి వెళ్ళి ఆడ నెట్వర్క్ పనిచేయలేదని, సిగ్నల్ రాలేదని, లేకపోతే వేలిముద్ర పడలేదని, ఆడ ఎక్కువ మంది ఉన్నారని, ఎండ కూర్చోవడానికి ప్లేస్ లేక ఆ ఎండకే పాపం మీద నెత్తి మీద చేయి పెట్టుకొని, లేకపోతే ఏదైనా ఆడలు ఏదైనా పైట సీర ఒకటి కప్పుకొని, టవాళ్ళు కప్పుకొని, ఈ కష్టాలు ఎన్ని ఉంటాయో చూడండి. ఎంతగానో తిట్టుకుంటారో Chandrababu గారిని వాళ్ళ మనుషులను మామూలుగా తిట్టుకుంటారా? ఎందుకు ఈ విధంగా వాళ్ళని వేధించడం, ఎందుకు వాళ్ళని ఈ విధంగా హింసించడం? ఏమొస్తుంది? ప్రతి నెల ఇస్తున్నట్లు ఈ నెల ఇస్తారు కదా. ఈ 2 నెలలు వాళ్ళకు ఈ సేవలు అందకుండా చేసి అడ్డుకుంటే సో that Jaganmohan Reddy గారికి వచ్చే మంచిని ఆపేయించవచ్చనా? అలా అనుకుంటే మరి నష్టపోయేది ఎవరు అనుకుంటారు? అరే ఎందుకు ప్రతి నెల వచ్చే వాళ్ళు ఈ నెల ఇవ్వలేదు అంటే అందరికీ దొరికే సమాధానం Chandrababu మనుషులంట ఇవన్నీ కూడా చేశారట, వెళ్ళి ఎవరితోనో ఆర్డర్స్ ఇప్పించారట, మనకి ఏంటో ఈ తిప్పలు ఈ కష్టాలు అని చెప్పి అయితే తిట్టుకుంటారు కదా. ఏది ఏమైనా కీలకమైన ఎన్నికల సమయంలో నెత్తి మీద బండ, నెత్తి మీద పిడుగు వేసుకున్న విపక్షాలు, మరి జనం రాబోయే ఎన్నికల్లో ఇటువంటి వాళ్ళ మీద ఎలాంటి తీర్పు వెలువరిస్తారు అన్నది చాలా ఆసక్తిగా గమనించాల్సిన అంశమేనా బోయ్.